సీతామాత జన్మించిన రాజ్యం ఏది ఆప్షన్ ఏ అయోధ్య ఆప్షన్ బి మిథుల ఆప్షన్ సి లంక ఆప్షన్ డి ఎవర్ ది ధ్యాన్ శ్రేస్ ఆప్షన్ బి మిథుల రాముడికి పట్టాభిషేకం జరగకుండా చేసిన రాణి ఎవరు ఆప్షన్ ఏ కౌసల్య ఆప్షన్ బి సుమిత్ర ఆప్షన్ సి కైకేయి ఆప్షన్ డి వందర యువర్ టైమ్ స్టార్ట్స్ నౌన్సరీస్ ఆప్షన్ సి కైకేయి అశోకవనంలో సీతను బెదిరించిన రాక్షసి ఎవరు ఆప్షన్ ఏ త్రిజట ఆప్షన్ బి శూర్పణక ఆప్షన్ సింహిక ఆప్షన్ డి త్రిజట స్నేహితుడు ఎవర్ టైమ్ స్టాక్స్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి త్రిజట స్నేహితుడు రామాయణంలో జటాయువు అంటే ఎవరు ఆప్షన్ ఏ రాక్షసుడు ఆప్షన్ బి వానరుడు ఆప్షన్ సి పక్షిరాజు ఆప్షన్ డి దేవత ఎవర్ టైమ్ స్టాక్స్ ధ్యాన్ శ్రీస్ ఆప్షన్ సి పక్షిరాజు వనవాసం ఎన్ని సంవత్సరాలు ఆప్షన్ ఏ ఏడు సంవత్సరాలు ఆప్షన్ బి పది సంవత్సరాలు ఆప్షన్ సి పద్నాలుగు సంవత్సరాలు ఆప్షన్ డి పదహారు సంవత్సరాలు ఎవర్ టైం స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి పద్నాలుగు సంవత్సరాలు సుగ్రీవ ఎవరి సాయంతో వాలిని ఎదుర్కొన్నాడు ఆప్షన్ ఏ హనుమంతుడు ఆప్షన్ బి రాముడు ఆప్షన్ సి వానరసేన ఆప్షన్ డి జాంబవంతుడు యువర్ టైమ్ స్టార్ట్స్ నో ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి రాముడు సీతను అపహరించిన వాడు ఎవరు ఆప్షన్ ఏ బాలి ఆప్షన్ బి రావణుడు ఆప్షన్ సి కుంభకర్ణుడు ఆప్షన్ డి విభీషణుడు ఎవర్ టైమ్ స్టాక్స్ నో ది ఇస్ ఆప్షన్ బి రావణుడు రామాయణంలో చివరి కాండ ఏది ఆప్షన్ ఏ యుద్ధకాండ ఆప్షన్ బి అరణ్యకాండ ఆప్షన్ సి బాలకాండ ఆప్షన్ డి ఉత్తరకాండ ఎవర్ టైమ్ స్టార్ట్స్ నో ది ఇస్ ఆప్షన్ డి ఉత్తరకాండ సంజీవని పర్వతాన్ని తెచ్చింది ఎవరు ఆప్షన్ ఏ జాంబవంతుడు ఆప్షన్ బి అంగదుడు ఆప్షన్ సి హనుమంతుడు ఆప్షన్ డి నీలుడు ఎవరి టైం స్టార్ట్స్ నాకు ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి హనుమంతుడు రావణ సంహారం జరిగిన తిథి ఏది ఆప్షన్ ఏ రామనవమి ఆప్షన్ బి విజయదశమి ఆప్షన్ సి దీపావళి ఆప్షన్ డి శివరాత్రి యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి విజయదశమి రావణుడు గురువు ఎవరు ఆప్షన్ ఏ వశిష్ఠుడు ఆప్షన్ బి శుక్రాచార్యుడు ఆప్షన్ సి బ్రహ్మ ఆప్షన్ డి శివుడు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి శివుడు